వారి కన్నగారు ఎన్నపోసల రాంబాబు గారు శివసాయి సీడ్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ
మూడవ జత కోర్టు దగ్గరికి రావాలి.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు డాక్టర్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రావాలండి, జత రావాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. డ్రా తీసి ముందే తెలియజేశాం, లైటింగ్ ఏర్పాటు లేదని సహకరించి వచ్చేసేయాలి. మూడో జత రావాలి. నాలుగో జత కూడా రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్ ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి కంబైన్ వారు రెడీగా ఉండాలి.
మూడవ జత త్వరగా రావాలి.
కొన్ని నీళ్ళు తమ్ముడు.
ఎడ్ల బండలాగుడు కార్యక్రమమునకు సహకరించిన కమిటీ సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగవరపు రామకృష్ణ గారు, పలిశెట్టి హనుమంతరావు గారు, పలిశెట్టి శ్రీను గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరికి మన రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. మూడవ జత వారు వస్తున్నారా లేదా?
దయచేసి మూడవ జత వారు కోర్టు దగ్గరకి రావాల్సినదిగా కమిటీ వారు కోరుతున్నారు.
వాళ్ళు రాలేదమ్మా మూడో వాళ్ళు. ప్రేమ చూపించారు వాళ్ళు ఆ రెండింటికి.
ఎంగిపోతున్నారు చూడు. ఇంటికే
బూస్ట్ ఆడిచ్చారబ్బా.
ఇంటికే అయిపోయింది.
ఎట్టా తెలిసేది ఎవరు గెలిచారో?
ఎవరికి ఎక్కువ ఏది ఏది ఎక్కువ లాగితే దాని
ఎవడు ఎక్కువ తక్కువ టైంలో లాగుతాలో.
మూడో జత వారు అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు.
టైం.
మీరు వస్తున్నారా లేదా? నాలుగో జతను పిలుస్తా ఉండి కమిటీ వారు నిర్ణయం తీసుకుంటే మీకు పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. ప్రతి జత కూడా సహకరించి వెంట వెంటనే రావాలని తెలియజేశాను. రాకముందే మూడో జత వారు
గుర్రాలు మంచిగా రాకుండా
ఇంతవరకు ఆగిపోయించట్లేదండి మీ జత.
రెండు అయిపోయినాయా?
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం. బాబు కమిటీ వారు నిర్ణయం తీసుకుంటే మీకు పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. వస్తున్నారా లేదా? ఎంతసేపు వచ్చేది మీరు? ప్రతి జత కూడా సహకరించి వెంట వెంటనే రావాలని తెలియజేశాం. బాబు ఇక్కడే తిరుగు.
మళ్ళీ వాళ్ళే.
చెప్పు చెప్పను, మైక్లో చెప్పను. నిలబడినారు చూడు, ఇటు రమ్మను.
మూడో జత పోటీకి వస్తున్నాయి, నాలుగో జత రెడీగా ఉండాలి.
నాలుగవ జత కూడా కరిడి దగ్గరకి రావాల్సిందిగా కోరుతున్నా. మూడో జత వచ్చినాయండి. దయచేసి ఇంత లేట్ చేయవద్దు.
రావాలండి, కాడి కట్టుకు రావాలి. ఎంత టైం ఉంది? జత అయిపోయి కూడా పావుగంట పైన ఉంది.
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. పోటీ అయిపోయి కూడా చాలా టైం అయింది.
ఏడా పోదాం?
ఎన్నిసార్లు ఫోన్ చేసి కూడా చెప్పాను మీకు బయలుదేరి వచ్చేయండి అని.
వస్తున్నారు హోటల్ సైడ్కి.
మెసేజ్ వస్తే ఎట్లా?
రా అటు పోదాం.
లైటింగ్ ఏర్పాటు లేదు, ఆఖరి జతలకు ఇబ్బంది అవుతుందని చెప్తేనే అర్థం చేస్తారు.
కూర్చొని చూడొచ్చు.
రండి, కార్యకర్తకు రండి.
నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి.
కోరాకుల వెంకట స్వామి గారు పలు చెకింగ్ చేసి పంపించాలి, కానీ వాళ్ళు కట్టుకురావాలని త్వరగా. నాలుగో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ వారు రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం పడుతుంది. ప్రతి జత కూడా ఒక జత ప్రదర్శన స్టార్ట్ అవ్వకముందు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. మీరున్న చోట నుంచి ఇక్కడికి రావాలంటే సుమారుగా 15 నిమిషాలు పడుతుంది. అర్థం చేసుకోవాలి మీరు. లైటింగ్ ఏర్పాటు లేదు. మొత్తం 13 జతలు వచ్చినాయి. 13 జతలకి ఏ టైం అవుతుంది అర్థం చేసుకోవాలి మీరు.
రానివాలి రానివాలి, లేట్ చేయొద్దు, లైటింగ్ లేదండి, సహకరించి రావాలి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం, అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. కురాకుల వెంకట శివయ్య గారు పలు చెకింగ్ చేసి పంపించాలి.
గోపి యాదవ్ ఓకే బ్రో.
అప్పుడు రెండో మూడు చూడండి.
ఈ జత అయిపోయిన తర్వాత పిన్ చేస్తానండి స్కోరు.
రానివాళ.
మీరు ఇచ్చిడి చేస్తుర్రు ఆడ తీసా రాకుండా కట్టే కాడ. ఏంటిదని ఇది లైవ్ వర్షానా? వర్షానా?
వస్తుంది.
నీ వర్ష చూస్తున్నా, వర్ష ఫాలోవర్స్ ఏం గిఫ్ట్లు ఇవా?
హలో, మూడవ జత ఏం చేస్తారండి? నాలుగవ
ఏడాది కట్టింది ఇది రోడ్డు, ప్లేస్ ఎత్తుంది రోడ్డు, రోడ్డు
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. నాలుగో జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా మేస్త్రి కాకర మస్తాన్ బోస్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా కంబైన్ జత వారు రెడీగా ఉండాలి. మీరు కూడా బయలుదేరి వచ్చేయాలి. మీరు బయలుదేరేసేటప్పటికి సమయం సరిపోతుంది.
వాడికి ఏం వినపడతాయి నువ్వు చెప్పేది? లేకపోతే అది ఏదో ఒకటి ముందు ఒకటి వెనక ఎంత రేటు వాడే ఒక తెలంగాణలో చెప్పి 4000 ఎంత ఏడా ఏం అసలు తెచ్చుకుని
హలో
ఇప్పుడు తెలబడేట, ఇప్పుడు ఆ చట్నీ వస్తుంది.
హలో.
ఇప్పుడు 50 మార్కులు ఉండాలా పైసలు తీసుకున్నా.
Hello hello.
Shri Lakshmi Tirupatamma తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత త్వరగా రావాలండి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా ఇది ఆపుతారు వస్తే నాకు
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా.
నాలుగవ జత రెడీగా రావాలి.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి కంబైన్ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత గరిణి దగ్గరకి రెడీగా రావాలి.
నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి.
టైం బాగాలేదు.
ఈ ఎకరం మూడో రౌండ్ అయిపోవాలి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడిగట్టాలని వచ్చి అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం ఒక చేతితో.
ఇది పండగ రమ్మని దానికి ఇది అది అది చాలా కెపాసిటీ ఇది పక్క.
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బౌస్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారండి. జత రావాలి. డాక్టర్ బండల పాయింట్లు ఏర్పాటు చేయాలి.
ఏం బాగా వారు నేర్చి చేయటం.
వాడు ఎక్కువ చేసుకుంటా అర్ధగంట వెయిటింగ్ పోదాంలే పోదాంలే
నాలుగవ జత రెడీగా రావాలండి. గరిడీ దగ్గరికి నాలుగవ జత రెడీగా రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బాబు యద్దనపూడి.
రెండవ ప్రైజ్ ప్రదాత శ్రీ చక్ర సిమెంట్స్ వారు వచ్చి ఉన్నారండి. వారిని మన రైతు సోదరులు ఘనంగా సత్కరించినట్టుగా కోరుతున్నాం.
నాలుగో జత రావాలా? ఆహ్వానితులు వచ్చారండి, జగన్ తీసుకురావాలి త్వరగా.
లక్షలు పెట్టి మనకి అక్కడి నుంచి ఎంత కొనుక్కోబోయారు కడప వాళ్ళు ఒంగోలు చేసి
శ్రీ చక్ర సిమెంట్స్ వాస్తవ్యులు వచ్చారండి. నాలుగవ జత రెడీగా రావాలండి. ఆహ్వానితులు వచ్చారు. వారు ఆరు పళ్ళ విభాగంలో 30,000 రూపాయల ప్రైజ్ని రెండవ ప్రైజ్గా ప్రకటించి ఉన్నారు.